JaiNTR!
నూట రెండు సంవత్సరాల క్రితం కృష్ణా తీరంలో నిమ్మకూరు గ్రామంలో వెంకటరామమ్మ గర్భగుడిలో భగవదాంశ వెలసింది. ఆ అంశ పేరు NandamuriTarakaRamaRao. ఆ తారకరాముని స్పర్శతో తెలుగునేల పులకించింది. ఏ సైకిల్ మీద పాలమ్ముతూ యుక్త వయస్సులోనే తన కుటుంబానికి పెద్ద దిక్కయ్యాడు. సైకిల్ అబ్బాయి సైకిల్ అబ్బాయి అని పిలుస్తుంటే ఆ నేనే అని పలకరించాడు. ఆ సైకిల్ గుర్తుతోనే రాష్ట్రానికి పెద్ద దిక్కవుతాడని, దేశానికే ఆదర్శంగా నిలుస్తాడని, అదే సైకిల్ మీద ముందుండి దేశాన్ని నడిపిస్తాడని ఆనాడు తెలియలేదు. నటుడిగా NTR ను మించిన నటుడు కాదు. కనీసం NTR కు సమానమైన నటుడు కూడా ఇంతవరకు పుట్టలేదు, ఇక మీద పుట్టడు. అలాంటి బొమ్మను మళ్లీ తయారు చేయాలన్న ఆలోచన కూడా ఇక బ్రహ్మకు రాదు. అలాంటి తలరాత కూడా ఇంకో బొమ్మకు రాయడు. ఒకే సన్నివేశంలో కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా NTR తప్ప మరో నటుడు కనిపించలేదు, కనిపించలేడు. ఆయన అభినయానికి పౌరాణికాలు పులకరించాయి, చారిత్రకాలు చరితకెక్కాయి, జానపదాలు పరవశించాయి, సాంఘికాలు సంచలనాలయ్యాయి. అడవిరాముడిగా, వేటగాడుగా, కొండవీటి సింహంగా, జస్టిస్ చౌదరిగా, బొబ్బిలి పులిగా ఏ పాత్రకా పాత్ర అనితర సాధ్యం, మరొకరికి అసంభవం. డెబ్బై ఏళ్లు దాటిన చివరి దశలో కూడా ఆయన చేసిన మేజర్ చంద్రకాంత్ పాత్ర, ఆయన అభిమానులకిచ్చిన పురస్కారం, కవి సార్వభౌముడి పాత్ర కళామ తల్లికి చేసిన చివరి నమస్కారం. నటుడిగా అలాంటి కథానాయకుడు లేడు, నాయకుడిగా అలాంటి మహానాయకుడు లేడు. ఆయన కేవలం నేత మాత్రమే కాదు, సంఘ సంస్కర్త. ముఖ్యమంత్రిగా ఆయనకు ఎదురైనన్ని సంక్షోభాలు ఇంకెవ్వరికీ ఎదురవ్వలేదు, ఎవ్వరూ ఎదుర్కోలేదు. అయినా ఆయన చేసినన్ని సంక్షేమాలు ఇంకెవ్వరూ చేయలేదు. ముందు నవ్విన దేశం తరువాత ఆయన వెనుక నడిచింది, ఆయన అడుగులో అడుగు వేసింది, అనుసరించింది. ఆయన మహానటుడు, మహాదర్శకుడు, మహారచయిత, మహనీయ నిర్మాత, స్టూడియో అధినేత, చిత్రకారుడు కూడా. తిరుగులేని ఎదురులేని రాజకీయ నేత. వ్యక్తిగా, శక్తిగా, వ్యవస్థగా NTR కు NTR మాత్రమే పోటీ, సాటి. మరణం లేని కారణ జన్ముడు. తనువు చాలించిన తెలుగుదేశంగా బతికున్నాడు, పసుపు జెండాగా ఎగురుతున్నాడు, రెపరెపలాడుతూనే ఉంటాడు. JaiNTR.
JaiNTR!
దేవుడు అనేవాడిని మనం చూడలేదు, కానీ NTR రూపంలో దేవుణ్ణి చూస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
నాకు అన్నిటికన్నా రామారావు గారిలో బాగా నచ్చింది క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం.
మరి ఎవరు పొందని ఒక ఘనమైన ఒక మహత్తరమైన జన్మను పొందాడు. అటువంటి ఆయనకి మరణం ఎక్కడిది?
చరిత్ర ఉన్నంత కాలం, సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఎన్టీ రామారావు గారు వారి చరిత్ర మిగిలి ఉంటుందని.
ఆయన గురించి ముఖ్యంగా డిసిప్లిన్ గురించి ఆయనతోనే ఇండస్ట్రీ మొత్తం ఇప్పటికీ ఆ డిసిప్లిన్ కొనసాగిస్తా ఉంది.
What is the cinema industry, what is Telugu film industry అని చాటి చెప్పిన ఏకైక వ్యక్తి, మనకి ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి the great legend N T Ramarao గారు.
వారి దగ్గర నుంచి క్రమశిక్షణ అంటే ఏమిటో ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను.
కృష్ణుడు, రాముడు అని ఎవరైనా మాట్లాడితే నాకు ఫస్ట్ మైండ్కి వచ్చేది NTR గారే.
కారణ జన్ముడు అయినటువంటి NTR గారి కొన్ని ఆణిముత్యాలు లాంటి సినిమాలు చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను.
ప్రపంచంలో అన్నగారు అని పిలువబడే ఏకైక వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు ఒక్కరే.
What Suresh Productions is hundred fifty films తీసాం. It all started with N T Ramarao garu. Forever we are grateful to Ramarao garu and whole family.
మనల్ని ఎవరన్నా అడిగినప్పుడు మీదే భాష అండి అని అడిగినప్పుడు నేను తెలుగువాడిని నేను చెప్తాను అని చెప్పిన ప్రతిసారి ఆ పలుకులో ఒక చిన్న గర్వం ఉంటుంది చూడండి, ఆ గర్వం పేరే NTR.
తెలుగు ఇండస్ట్రీని వదిలి నన్ను ఇంతటి వాడిని చేసిన నా ప్రజలకి నేను ఏదో ఒకటి చేయాలి, వారికి నేను రుణపడి ఉన్నానని ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించారు ఆయన.
ప్రపంచ సినీ చరిత్రలో ఏ నటుడు కూడా ఇన్ని రకాల పాత్రలు దేశంలోనూ ఏ నటుడు కూడా పోషించలేదు.
బాలకృష్ణ గారి పెళ్లి జరిగిందండి, నాన్నగారు రాలేదు. మీరు ఇక్కడ క్యాంపెయిన్ చేస్తాడు, మీరు ఎలాగా పెళ్లికని మేము ప్రజల్లో కలిసిపోయాం, మేము ప్రజలు మనిషి, మా బిడ్డలకు బాగా తెలుసు, అర్థం చేసుకుంటారు. That is N T R అండి.
ఎన్ని జన్మలెత్తితే ఒకే మనిషి పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా వస్తాయో ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. అలాంటి వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు.
మామూలుగా ఎవరికైనా శత జయంతి ఉత్సవాలు అని జరిగితే రెండు రోజులు, నాలుగు రోజులు, ఆరు రోజులు చేస్తారు తప్ప అంతకంటే చేయరు. బట్ నాకు తెలిసిన వరకు ప్రపంచంలో మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యంగా పండగ చేసిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే ఎన్టీ రామారావు గారు.
ఎన్టీ రామారావు గారి ఆలోచనలు అసలు తెలుగు గంగా కృష్ణా పెన్నా నదులు అనుసంధానం చేసిన మొదటి నాయకుడు ఎన్టీ రామారావు.
ఆయన్ని నేను రామారావు గారు సంబోధించలేను, కారణ జన్ముడనే అంటాను.
ఎలాంటి పాత్రనైనా అవలీలగా చేసిన ఒకే ఒక్క నటుడు ఎన్టీ రామారావు గారు.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళి అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు.
రాజకీయాల్లో రావాలనుకున్న పార్టీ పెడితే మొట్టమొదట ఏంటి పేరేం చెప్తాడు అని ఆలోచించారు. దీంట్లో పెద్ద ప్రణాళిక పథకం ఏదైతే బ్రదర్, మనం తెలుగు వాళ్ళం, మన పార్టీ తెలుగుదేశం, తెలుగుదేశం పేరు.
వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు. ఆయన పేదపాటి పెన్నిదిగా, రైతన్నలకు అన్నదాతగా, కార్మిక సోదరులకు దన్నుగా, నీటి ఆడపడుచుకు అన్నగా, ఇలా ఎన్నెన్నో సంక్షేమ పథకాలు అందించాడు మన anna NTR.
అన్ని పార్టీలకి హైకమాండ్ ఢిల్లీలోనూ ఎక్కడో ఉంది, మరి మీ హైకమాండ్ ఏంటి? నా హైకమాండ్ ప్రజలే అన్నాడు.
రాజకీయం అనే డిక్షనరీలో తొలి పేజీలో అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ అన్న ఎన్టీఆర్దే మొదటి స్థానం.
తారక మంత్రానికి ఎంత శక్తి ఉందో మనకు తెలియదు, కానీ NTR అనే మూడు అక్షరాలకే అంతకంటే మించిన పవర్ ఉంది, శక్తి ఉంది అనేది మనకి రుజువైతుంది.